పిల్లల్లో పొగడ్తలు చీ కొంతవరకు అవసరమే. మరీ ముఖం ఒబ్బెత్తుగా చీటికి మాటికి పొగడ్చినా కూడా పిల్లల్లో దేనికి పాజిటివ్ ఫీడ్బ్యాక్ వస్తుంది, సో దేనికైనా నాకు పాజిటివ్ ఫీడ్బ్యాక్ రావచ్చు అన్నప్పుడు గ్రాంటెడ్గా తీసుకుంటారు. అంటే పేరెంట్స్ యొక్క ప్రవర్తనని వాళ్ళు పర్మిసివ్గా తీసుకుంటారు. అంటే ఏదైనా దీన్ని కంట్రోలింగ్ బౌండరీస్ అనేవి తక్కువైపోతాయి. సో పొగడ్తని చాలా జాగ్రత్తగా, ఎఫెక్టివ్గా, ఫంక్షనల్గా వాడాలి. అంటే దేని ఎంతవరకు ఏ ప్రవర్తన చేస్తే ఆ పిల్లవాడు కాస్త మంచి పేరుతో పాటు నాలెడ్జ్ గెయిన్తో పాటు అందరితోటి అడ్జస్ట్మెంట్ కాగలుగుతున్నాడు అన్నప్పుడు మనం అప్రిషియేట్ చేసే గుణంగా పొగడ్తని మనం అక్కడ ఫీడ్బ్యాక్గా ఇస్తే అది పాజిటివ్ రీఇన్ఫోర్స్మెంట్గా పనిచేస్తుంది. ఈవెన్ కొన్ని కొన్నిసార్లు ఆ పాజిటివ్ రీఇన్ఫోర్స్మెంట్ తోటి ఎక్కువ స్కిల్స్ నేర్చుకోవడానికి ఎంకరేజింగ్గా పనికొస్తాయి. లైక్ మన బాస్ కానీ మన ఇంట్లో పెద్దవాళ్ళు కానీ ఎప్పుడైతే ఒక మంచి పని చేసినప్పుడు పొగడ్త అనేది న్యాచురల్ ఎక్స్పెక్టెడ్ ఒక సోషల్ కన్వర్జేషన్. దీని ద్వారా మనం ఇంకొకసారి ఇంకొక చాలాసేపు మనం ఈ మంచి పనులు చేయడానికి లేకుంటే ఎక్కువ స్కిల్స్ నేర్చుకోవడానికి ఉపయోగపడతాయి. పొగడ్తలు ఒక్కోసారి తక్కువగా ఇచ్చామనుకోండి, ఈవెన్ ఆ ఎన్విరాన్మెంట్ రికగ్నైజ్ చేసే ఎన్విరాన్మెంట్ లాగా అనిపించకపోవచ్చు. రికగ్నిషన్ ఎప్పుడైతే ఎక్కడైతే తక్కువైతుందో జనరల్గా ఒక కొంతకాలం తర్వాత బర్న్ట్ అవుట్ వచ్చేస్తారు. అంటే బర్న్ట్ అవుట్ అంటే ఎమోషనల్గా ఎగ్జాస్ట్ అయిపోతారు, మోరల్గా డీమోరలైజ్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఎంత చేసినా కూడా మా నాన్న పొగడడే, ఎంత చేసినా కూడా మా అమ్మ అప్రిషియేట్ చేయదే అన్నప్పుడు జనరల్గా పిల్లవాళ్ళలో ఒక నేర్చుకునే గుణాన్ని ఎక్కడో విడ్రా చేసుకుంటారు, ఎలాగూ వీళ్ళు అప్రిషియేషన్ రాదు కదా అన్న విధంగా. సో అప్రిషియేషన్ని ఫంక్షనల్గా వాడడం చాలా ఇంపార్టెంట్. లైక్ ఆ అప్రిషియేషన్ ఒక గిఫ్ట్, స్మాల్ గిఫ్ట్ ద్వారా ఇచ్చి అప్రిషియేట్ చేయడమా, లేదు అంటే కన్నా ఒక మంచి మాటతోటి ఎస్ ఇక్కడ నువ్వు చాలా చాలా ఎక్సలెంట్గా ప్రవర్తించావు, ఎక్సలెంట్గా ఇంప్రూవ్ చేశావు ఇక్కడ ఈ విషయంలో కంపేర్ టు ప్రీవియస్ అన్న ఒక తన బిహేవియర్ యొక్క మార్పుని ఐడెంటిఫై చేసే విధంగా ఇచ్చే పొగడ్త ఎప్పుడు కూడా వెరీ ఫంక్షనల్గా ఉంటుంది. సో ఈ పొగడ్తల వల్ల పిల్లవాళ్ళలో కాన్ఫిడెన్స్ పెరుగుతాయి. వీళ్ళు బయటికి వెళ్ళి వాళ్ళ యొక్క పనిని ఇలా ఇలా చేస్తున్నామన్న విశదీకరించేలాగా వీళ్ళు చెప్పడంలో వీళ్ళు ఉపయోగపడతాయి. అది సోషల్ యాంగ్జైటీ తగ్గించగలుగుతుంది. మరీ ముఖ్యంగా సోషల్లో ఉండే బౌండరీసు, కమ్యూనికేషన్ని ఈ పొగడ్తల ద్వారా మనము కాస్త ఎంకరేజ్ చేయొచ్చు, అండర్స్టాండ్ చేసుకోవచ్చు ఆ పిల్లల్లో.